హాయ్ అండి, welcome to Nagamani Reddy channel. ఈరోజు ఒక చిన్న గెట్ టుగెదర్ లాగా వంటలు రెడీ చేశానండి. అనుకోకుండా ఈరోజు హాలిడే వచ్చేసింది. హాలిడే కాదండి, నాకు ఇంతకుముందు ఉన్నప్పుడైతే పుట్టినరోజు అంటే చాలా గ్రాండ్గా చేసుకునేదాన్ని మా వారు ఉన్నప్పుడు. ఇప్పుడు సరే అంత చేసుకోకపోయినా గెస్టులకు ఇన్వైట్ చేసి మనం భోజనం పెట్టుకుందామనే ఉద్దేశంతో ఈరోజు నేను కొంచెం veriety vantalu చాలా చేశాను. అవన్నీ కొంచెం కొంచెం క్లిప్పింగ్స్ లాగా చూపిస్తాను. ఫుల్ వీడియోలు విడిగా సపరేట్గా పెడతానండి. అవన్నీ చక్కసారిగా చకచకా చేసిన వంటలు ఇవన్నీను. ముందుగా మీరు చూసే చిలకడ దుంప గులాబీ జామ్ అండి. ఇప్పుడు మీరు చూసింది guttivankaya కూర అండి. ఇది పండు మిరపకాయ పచ్చడి, ఇది గోంగూర పచ్చడి, అలాగే ఇది capcicum fry శనగపిండితోటి, ఇది ఆకుకూర అండి, మునగాకు ఎర్ర కందిపప్పు ఫ్రై, అలాగే వెజిటబుల్ రైస్ చేశాను, వైట్ రైసు, అలాగే వామాకు బజ్జీలు, sweetcorn vadalu, పెరుగు, ఇలాగా పెరుగు పులుసు, ఇవన్నీ రెడీ చేసేసుకొని రెడీగా పెట్టేసుకున్నామండి. ఇది జనరల్గా మనం ఎప్పుడు తినే వంటలు కాకుండా కొంచెం వెరైటీగా చేస్తే బాగుండు అని చేశాను. పప్పు చారు కూడా చేశానండి, ఏది మర్చిపోయాను. ఇది పెసరపప్పు చారు. ఇది ఎండాకాలం కాబట్టి మనకి ఎక్కువ వేడి చేయకుండా ఉండాలనేసి చేశాను. ఆ గెస్టులు పిలిచానని చెప్పాను కదండి, ఈ గెస్టుల్ని భోజనానికి ఇన్వైట్ చేస్తున్నాను అనమాట. రకరకాలైన వంటలు అంటే మామూలుగా సింపుల్గా మనం తినేవి కాదు, వెజిటబుల్ రైస్లు వెజిటబుల్ తోటి అన్ని రకాలు చేశానండి, నాన్ వెజ్లతో కాదు. ఇక అందరికీ అలా భోజనం పెట్టడం కొంతమంది తినేటప్పుడు చూపించడం ఇష్టం లేదు కాబట్టి నేను చేసిన వెరైటీలన్నీ ఒక్కసారి ఊరికే ఇలా క్లిప్పింగ్ చేశాను. ఇవన్నీ నేను సింపుల్గా ఎలా చేశాను అనేది కొంచెం కొంచెం చిన్న చిన్న క్లిప్పింగ్స్ ఇస్తానండి, అవి చూడండి. ఫుల్ వీడియో చూడాలి అంటే కనుక ఇది పూర్తిగా నేను వీడియో ఇస్తాను, దానిలో చేయండి. వీళ్ళేనండి నా గెస్టులు, నా వెల్ విషర్స్ అనుకోవాలి. మన ఇంట్లో ఉంటారు వాళ్ళు, హౌస్ బాగా కట్టుకున్నారు, ఇల్లు కట్టుకున్నాక వాళ్ళు ఇంకెళ్ళి వారు వెళ్ళిపోతారు కదా మన ఇంట్లోంచి వాళ్ళ ఇంట్లో కన్నా ఉద్దేశంతో ఈరోజు వెయిట్ భోజనానికి పిలిచాను అనమాట. ఇవి వంకాయలతోటి ఎలా చేశానో గుత్తి వంకాయ చూసానండి. దానికి కావాల్సిన మసాలా పొడి, వేరుశనగ పప్పు అవన్నీ వేస్ట్ చేసుకున్నాను. ఇది ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది, విడిగా ఇచ్చేస్తాను. అవన్నీ మనం చింతపండు పులుసు కూడా వేసేసుకొని చక్కగా కూర రెడీ చేసేసాను. తర్వాత గెనిసిగడ్డలతోటి గులాబ్ జామ్ చేయాలని ఉడికించి పక్కన పెట్టేసేసుకొని దానిలో చక్కగా స్మాష్ చేసుకొని కొంచెం మైదా కానీ బియ్యం పిండి కానీ కలుపుకొని దాన్ని చక్కగా మనం ఇలా ఉండలుగా చేసేసుకొని నెయ్యిలో కానీ నూనెలో కానీ వేయించేసుకొని చక్కెర పాకంలో వేసేసుకోవటం. ఇలాగా గనిసిగడ్డలతోటి చేసేసాను. ఇవి గులాబ్ జాముల కన్నా టేస్టీగా ఉన్నాయండి. దీని తర్వాత మళ్ళీ మనం నేను ఇప్పుడు బాగా అలా ద్రాక్ష దొరుకుతాయి కదండి, దీంతో జ్యూస్ తీసి పెట్టాను. చక్కగా జ్యూస్ తీసి దాంతో హల్వా చేయాలనుకున్నాను. హల్వా కుదరకపోతే జ్యూస్ లాగా తాగేసేసామన్నమాట. ఇది ఈ జ్యూస్ అండి తీయగా చాలా బాగుంటుంది. దీని తర్వాత నేను స్వీట్ కార్న్తో వడలు చేయాలనుకున్నానని చెప్పా కదండి. స్వీట్ కార్న్ ఉల్లిపాయలు అవన్నీ వేసేసి మెత్తగా మే చేసేసుకొని దానికి కొంచెం శనగపిండి కూడా వేసేసి వడలోకి జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసుకొని మెత్తగా చేసేసి కాగిన నూనెలో వడలుగా వేసేసాను. ఈ వడలు కూడా మన మామూలు గారెల కన్నా శనగపప్పు వడల కన్నా హెల్తీ అండి, ఆరోగ్యానికి చాలా మంచిది. వెయిట్ లాస్ వాళ్ళకి కూడా స్వీట్ కార్న్ ఎక్కువ తినొచ్చు అని చెప్తూ ఉంటారు. ఇది కూడా ఫుల్ వీడియోని నేను విడిగా ఇంకొక వీడియో చేస్తానండి. దేనికది సపరేట్గా వీడియోలు పోస్ట్ చేస్తాను. అప్పుడు ఎలా చేశానో ఒకసారి చూడండి. మీకు నచ్చితే తప్పనిసరిగా మీరు కూడా ట్రై చేసేసుకుని ఎలా ఉందో చెప్పండి. తర్వాత వామాకుతో బజ్జీలు. ఇవి జనరల్గా అందరూ మనం బ ఉల్లిపాయ బజ్జీ, బంగాళాదుంప బజ్జీ, రకరకాల అరటికాయ బజ్జీలు వేసుకుంటాం. నేను మాత్రం కొంచెం ఆకుకూరతో వెరైటీగా ఉంటుందని బిజ్జి బజ్జీ బిజ్జి బజ్జీ పిండికి అంతా రెడీ చేసేసుకొని శనగపిండితోటి చక్కగా బజ్జీలు కూడా వేసేసుకున్నాము. ఈ ఆకండి కప్ప సంబంధాలు బాగా తగ్గించేస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. అలాగే వీటి తర్వాత మనం ఇప్పుడు క్యాప్సికమ్ తోటి ఫ్రై చేసుకోవాలనే ఉద్దేశంతో క్యాప్సికమ్ సన్న ముక్కలుగా కట్ చేసి దానికి ఒక పొడి తయారు చేసుకోవాలి శనగపప్పు కారంతో. ఈ పొడితో చేసేస్తే ఈ capcicum fry కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది కూడా ఫుల్ వీడియో నేను మళ్ళీ విడిగా పెడతాను, అప్పుడు కూడా చూడండి. ఈ క్యాప్సికము చాలా మంచిదంటండి ఆరోగ్యానికి, రెడ్ అయినా గ్రీన్ అయినా. దీన్ని అంతా వేగిన తర్వాత మనం వేసి పెట్టుకున్న పప్పుల పొడి, ఆ పప్పుల పొడి కూడా శనగపప్పుతో చెప్పాను కదండి, దాని ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి పొడి చేసేసుకొని అవంతా వేగిన తర్వాత ఈ పప్పు పొడిని కూడా వేసేసి బాగా కలిపి చివరిగా కొత్తిమీర కానీ కరివేపాకు మనకి ఏం కావాలో అవి పైన చల్లేసుకుంటే ఈ ఫ్రై కూడా రెడీ అయిపోతుందండి. ఈ ఫ్రై కూడా అన్నంలో చాలా బాగుంటుంది, పొడి అన్నంలోకి. తర్వాత నేను కొబ్బరితోటి గోంగూర పచ్చడి చేయాలనుకుంటున్నానండి. దానికోసం కొబ్బరిని మెత్తగా మెత్తగా వేసేసుకొని గోంగూర, పచ్చిమిరపకాయలు, జీలకర్ర అవన్నీ వేయించేసేసుకొని మనం చల్లారిన తర్వాత ఈ కొబ్బరిని మెత్తగా చేసేసుకున్నాం కదా తురుములాగా, దాన్ని అంతా కూడా వేసి పచ్చడి రెడీ చేసాను. ఈ పచ్చడి కూడా నేను వెజిటబుల్ బిర్యానీలోకి చాలా టేస్టీగా ఉందండి. అలాగే నేను ఇప్పుడు మునగాకు ఎర్ర కందిపప్పుతోటి ఫ్రై చేశానండి. దానికోసం ఒక గుప్పిడి మునగాకు, కందిపప్పు, ఎర్రగా ఎర్ర కందిపప్పుని మనం నానబెట్టి ఒక అరగంట ముందు తర్వాత తిరగమాతలు వేసేసుకొని ఆకంతా వేగినాక పప్పును కూడా వేసేసి దానికి సరిపడా ఉప్పు వేస్తే చాలండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు బాగా వేగినాయి కాబట్టి ఇక కారం కూడా విడిగా కలుపుకొని నేను ఈ పప్పులు కూడా ఎండాకాలానికి ఎర్ర కందిపప్పు చాలా మేలు చేస్తుందంటండి పెసరపప్పు కందిపప్పుతోటి. అలాగే పెసరపప్పుతోటి నేను సాంబార్ కూడా పెట్టాను, అది క్లిప్పింగ్స్ తీయలేదండి. అలాగే వెజిటబుల్ రైస్ కూడా చేశాను, అది వీడియోలు తీయలేదు. ఇక అన్నీ రెడీ అయిపోయినాయి. టేబుల్ పైన అన్నీ సర్దేశాను. గులాబ్ జాము, guttivankaya, ఇది ఎర్ర పచ్చడి అండి, ఎర్ర పండు మిరపకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, ఇదండి ఫ్రై, ఇది capcicum fry, అలాగే ఇది మునగాకు ఫ్రై, పెరుగు పులుసు. ఇవి కూడా నేను క్లిప్పింగ్స్ పెట్టలేదు. అలాగే వెజిటబుల్ రైస్ కూడా చేశాను. అలాగే వైట్ రైస్, ఇవే కాదండి వైట్ రైస్ కూడా ఉండాలి కదా మనకి ఎప్పుడైనా అన్నంలో వేడి కూరల్లో. ఇవి sweetcorn vadalu, అలాగే ఇవి బజ్జీలు, vamakubajjiలు, పెరుగు, perugu chutny అన్నీ రెడీ చేసి పెట్టేసుకుని, ఇంకొకటి పప్పుచారు కూడా చేశానని చెప్పాను కదండి. పెసరపప్పుతోటి అన్ని ముక్కలు వేసి చేశాను. ఇవన్నీ వెజిటబుల్ రైస్లోకి ఎవరికి ఇష్టం వచ్చినవి వాళ్ళు చక్కగా వేసుకొని తినేసేయచ్చు అనే ఉద్దేశంతో అన్ని వెరైటీలు చేశామండి. ఎందుకంటే మనం తినేటప్పుడైతే ఏదో ఒకటి అడ్జస్ట్ అయిపోతాం, కానీ ఒకరికి తినాలపించాలనుకున్నప్పుడు వాళ్ళ టేస్టుల ప్రకారం మనం చేయలేం కాబట్టి మనం చేసిన వాటిల్లో వాళ్ళకి నచ్చింది ఒకటో రెండో ఉంటాయి, వాటితోటన్నా హాయిగా హ్యాపీగా తింటారులే అనే ఉద్దేశంతో ఇన్ని వెరైటీలు చేశాను. అన్నీ చాలా తక్కువ సింపుల్గా చేశాను, చూశారు కదండి. ఎక్కువ మంది లేము, ఒక ఎనిమిది మంది తొమ్మిది మందినే తిన్నాము. అయినా సరే వంటలు కొంచెం కొంచెం చేసిన చక్కగా అందరికీ బాగా ఇష్టంగా తినేటట్టు అన్ని రకాల వెరైటీలు బాగున్నాయని మెచ్చుకున్నారు తిన్నవాళ్ళు కూడా. నా నేను ఎక్కువ పెద్ద పెద్ద వంటలు చేయలేనండి, చిన్న చిన్న వంటలే చేస్తాను. చేసిన వీడియోలన్నింటిలో కూడా వెల్ హెల్తీ హెల్తీ రెసిపీస్ అవి ఉంటాయి చాలా. అవన్నీ కూడా మీరు ఒకసారి చూడండి ఫ్రెండ్స్. నేను చేసిన వంటలన్నీ మీకు నచ్చుతాయి. అలాంటివన్నీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదండి ఇవన్నీను. ఇప్పుడు ఇలాగా మనం ఎవరైనా అకేషనల్గా చెయ్యాలి అనుకున్నప్పుడు రకరకాలైనవి గబగబా ముందు ముందు రోజే మనకు ప్లాన్ వేసేసుకుంటే ఆ ప్లాన్ ప్రకారం అన్నీ రెడీగా పెట్టేసేసుకుంటే ఈజీగా చేసుకోవచ్చండి. వంటలు చేయటం పెద్ద కష్టం అనుకుంటారు గృహిణులు కొంతమంది, కానీ వర్కింగ్ లేడీస్కి అయితే వంట ఒక పెద్ద పని అనుకోమండి మేము. చూసారు కదా. తప్పనిసరిగా నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.